మొత్తం పాలు పాలు వాసన వస్తుంది.
చూసిరా మస్తు ఉంటుంది, పాలు పాలు వాసన వస్తుంది.
ఇంత అప్పలు తెచ్చుకుంటే అయిపోతుంది. క్యా హువా రే యార్? Hello guys, welcome back to our channel Raw Boys. పాపం నేను విషయం చెప్తా, పొద్దున్న నుంచి వీడు ఎడిటింగ్లో కూర్చొని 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 మస్తు స్ట్రెస్ అయిపోయిండు.
మైండ్ అంతా ఖరాబ్ అయింది,
ఇప్పుడే ఇట్లా పైకి వచ్చినాము మేమైతే, ఛాయ్ పోతాం ఇట్లా. నాకు కూడా మస్తు తలకాయ వస్తుంది. నేను పండుకొని నేను వీడియోలు చూసినా నాకే ఇంకా పిచ్చిలేస్తుంది గాడి ముచ్చట.
ఎండ కొడుతుంది.
సో అది ఇంకోటి ఏంటంటే మా పర్సనల్ లైఫ్ అంటే మేము వేసుకునే ప్లాన్లు అవి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాము.
అంటే ఒక వ్లాగ్స్ లెక్క కూడా వస్తాయి మనకు ఛానల్లో.
అది
సో అవి కూడా చూస్తూ ఉండండి. అంటే మేము మాకు మెయిన్ సండే టైంలోనే ఫుడ్ ఛాలెంజ్ మొత్తం సండే టైంలో తీస్తాము. మిగతా ఈ డైలీ వ్లాగ్స్ మాత్రం డైలీ వస్తుంటాయి. సో చూడండి.
ఎందుకనంటే మీతోటి మాకు ఇంటరాక్షన్ కొంచెం తగ్గుతుంది, అట్లని తగ్గొద్దనేసి ఏదో ఒక విధంగా మీతోటి కలుసుకుంటూనే ఉంటాము. అట్లా
చాలా మంది ఏమంటారు అంటే అంటే మా ఫ్రెండ్స్ అనే కాదు, మీరు చూసేటోళ్ళు కూడా ఎప్పుడో ఒకసారి కనిపిస్తే బాగుండదు. సో డైలీ ఒక వ్లాగ్ వ్లాగ్ పరంగా కానీ ఇట్లా వీడియోస్ పెడుతూ ఉంటే చాలామంది చూస్తూ ఉంటారు.
అట్లా ఏదో ఒక పరంగా మనం ఇంటరాక్షన్ ఉంటాం
మేము కూడా ఇంట్రాక్షన్ ఉంటుంది, డైరెక్ట్ ఇంట్రాక్షన్ ఉంటుంది కాబట్టి.
అట్లా.
సో అందుకే ఇట్లా ప్లాన్ చేస్తున్నాము. ఎలాంటి చేంజెస్ లేవు, ప్రతి ఒక్క వీడియో వస్తుంటుంది, ఫుడ్ ఛాలెంజ్ వస్తుంటుంది, మంచి మంచి వస్తాము.
సో అది మళ్ళీ అరే తలకాయన వస్తుంది రా బే, లైవ్ కూడా పెడతాము.
ఒక్కొక్కసారి మేము లైవ్ కూడా పెడతాం పక్కా.
అరే తలకాయ మెంటల్ తలకాయన వస్తుంది, అర్జెంటుగా పోదాం, ఛాయ్ పోదాం.
చలో పోపా, లేట్ అవ్వకుండా వెళ్ళిపోదా. సో మా పో వెళ్ళుకుంటే మాట్లాడదాం పా.
చలో రైట్. అరే ఏం ఎడ తాగుదాం రా?
దిల్సుఖ్నగర్లో మాకు పక్కనే, అంటే కొంచెం దూరంలో ఆడ బర్రెపాల చాయ్ అంటారు, మస్తు ఉంటుంది.
బర్రెపాల చాయ్. మరి అందరు ఏం పాలు తాగుతారు రా?
చూపిస్తాం. అరే అవునా, ప్యాకెట్ పాలు వేరు, బర్రె పాలు వేరు.
చాయ్ బర్రెపాలు తాగకపోతే దేనితో తాగుతారు?
అరే బర్రె పాల చాయ్ నీకు చూపిస్తా పా, ఆడ బోర్డు కూడా అదే ఉంటుంది, బర్రె పాల చాయ్ అనే ఉంటుంది.
పేరు బర్రెపాల. సో అదంట గైస్, నాకైతే ఏం తెలియదు, నేను ఫస్ట్ టైం ఇప్పుడే పోతున్నా.
మేము తాగినా మస్తు ఉంటుంది. ఈడు ఇంతవరకు తాగలే, ఇప్పుడు తాపిస్తా వెనక్కి. మొత్తం బర్రె బర్రె ఉంటుంది చాయ్.
సో అది గైస్ మనమైతే పోదాం బర్రెపాల చాయ్ అంట, ఏమో కొత్తగా పెట్టిందంట ఇక్కడ మన దిల్సుఖ్నగర్ దగ్గర. చూద్దాం, టేస్ట్ చేద్దాం ఎట్లుందో.
ఒక త్రీ మంత్స్ అయిందిరా అది పెట్టి.
అంతేనా?
త్రీ మంత్స్లా అసలు ఇంకొక ఇప్పుడు ఎంత అవుతుంది, ఫోర్ అవుతుంది కదా, మస్తు మంది ఉంటారు. అంటే ఇంకొక ఫైవ్ ఓ క్లాక్ అయితే మాత్రం మామూలు ఉండదు.
ఏమో మరి నాకైతే నేను చూడలే కదా, నాకు తెలియదు అట్లా అని.
పక్కనే చూడు, ఇప్పుడు మా రూమ్ ఎంత దూరంలో ఉంది,
ఒక హాఫ్ కిలోమీటర్ అంతే.
అట్లనే పెట్టు కెమెరా చూపిస్తా. ఇప్పుడు వచ్చినాం కదా, ఓ ఆడ బోర్డు కనబడుతుంది చూడు, pure buffalo.
Pure buffalo milk. అమ్మని అమ్మ, ఇదేనారా?
ఇదే అడ్డా,
సో వెనక కనిపిస్తుంది కదా, ఇదే వాసన మాత్రం గుద్దాలు వస్తుంది, గుమ్మ వస్తుంది, మొత్తం పాలు పాలు వాసన వస్తుంది, అంత పాలు పాలు వాసన వస్తుంది.
బర్రెపాలు వస్తుంది మొత్తం.
తీసుకుందామా మళ్ళా?
మొత్తం కటింగ్ ఇచ్చిన రోజు ఎట్లా మొత్తం.
నేను చెప్పాలి, వీడు ఒక క్యారెక్టర్ కోసం నాకు ఇట్లా పెంచుకోరా పెంచుకోరా అని చెప్తుండు, అందుకే పెంచుకుంటున్నా. సేమ్ పిచ్చోన్ లెక్కున్నాను అనుకోరు అనుకోకురు. ఏ చెప్పురా భయ్, అందరు పిచ్చోన్ లెక్కున్నాను అనుకుంటారు మళ్ళా.
యాక్చువల్గా నేను అసలు ఏం చెప్పలేవు వానికి, వాడు కావాలనే కథలు మింగుతున్నా మీకు.
అవు చూసిరా, ఈడు స్టోరీ ఏం కాడంలో ఫస్ట్ ఈడే ఇక. సరే నువ్వు తెస్తావా దేవా అన్నాడు.
నువ్వు తాగుతావా తాగవా? నాడు తాపిస్తా.
రైట్, ఆ చాయ్ ఆఫీసర్ తీసుకొని చాయ్ అన్న ముచ్చట. అలా చాయ్ ఇప్పుడే రెడీ అవుతుంది, కొంచెం ఆగమని చెప్పేసిండు అన్న. మనోడు పేమెంట్ చేస్తుండు, నేను ఇటు సైడ్ వచ్చేసిన, మళ్ళీ పైసలు కట్టాల్సి వస్తుంది అని. అప్పటి వరకు అయితే మీరైతే ఏమంటారు సబ్స్క్రైబ్ చేసేసుకోర్రి. బట్ సపోర్ట్ మాత్రం గట్టిగా వస్తుంది. Love you love you love you అందరికి, చాలా thank you so much. ఇప్పటి నుంచి ఏంటంటే మన రా బాయ్స్లా రా వ్లాగ్స్ కూడా వస్తుంటాయి. అంటే డైలీ మేము ఏం చేస్తుంటాం, మేము ఎట్లా ప్లాన్ చేస్తుంటాం, ఏమంటారు ఎటన్నా పోవడానికైనా, ఏదైనా షూట్ చేయడానికైనా, ఏదైనా వీడియో చేయడానికైనా, ఏదైనా కానీ మీతో షేర్ చేసుకుంటాం అన్నట్టు. ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాం ఇప్పటి నుంచి. అండ్ ఇంకోటి పరమేశ్వర్ చూడుర్రి, మీకు జూమ్ చేసి చూపిస్తా, వాడు నన్ను సీరియస్ చూస్తుండు, నేను ఆడ వదిలేసి వచ్చేసిన. అదే కథ, అవి తీసుకుంటుండు కదా, అయింది కథ. ఆడు ఎప్పుడు నాతోటే పని చేయించుకుంటున్నాడు, ఎప్పుడు కూడా ఎప్పుడు నాతోటే పని చేయించుకుంటున్నాడు. దా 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 అరే ఇడిగిరా, ఏటి రారా భయ్. ఇది కథ. ఇగో కాలుతున్నట, ఎప్పుడు నాతో నాతోటే పని పని చేపిస్తాడు.
సుబ్బ సుబ్బ
ఎట్లుందిరా? ఆ ఎట్లుంది?
అరే నాకు బూతులు రాలేదు, కాలుతుంది.
కాలుతుందా?
ఏదో చాయ్ తాపిద్దామని వస్తే తాగు మళ్ళీ ఎట్లుండదు. ఇది బర్రె పాలు చాయ్ గైస్, చూసిరా మస్తు ఉంటుంది. పాలు పాలు వాసన వస్తుంది,
ఇది ముచ్చట. చాయ్ అయితే తీసుకున్నాడు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. అరే మామ మంచిగానే ఉండదు కదా, స్మెల్ అయితే స్మెల్ అయితే మంచిగా ఉంది.
మస్తు ఉందా మా చాయ్.
సేమ్ మన ఇంట్లో
గట్టిగా మాట్లాడు, అరే గట్టిగా మాట్లాడరా, వాయిస్ రాదు నాకు, దమ్దమ్ అయితే ఎడిటింగ్లో.
బాబా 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 గట్టిగా ఉంది, సేమ్ మన ఇంట్లో ఇంట్లో చేసుకున్నట్టు ఉంది కదా జరా.
గట్టిగా ఉన్నది. అంటే ఇవి దీంట్లో ఫ్లేవర్స్ ఏం అంటే వేరే ఫ్లేవర్స్ అలాంటివి ఏం లేవు, న్యాచురల్గా ఉందన్నమాట.
కావు న్యాచురల్ ఉంది,
మొత్తం ఇంట్లో చేసుకుంటే ఎట్లుంటుందో అట్లా ఉంటుంది అంతే.
సేమ్ వర్త్ రా ఇదైతే, చాలా బాగుంది. ఇంత అప్పలు తెచ్చుకుంటే అయిపోవాలి.
అరే అవును, మొన్న అప్పలు చేసినాం, మా అక్క జపాన్ పోయిండే, అప్పలు చేసినాం, అవి తెచ్చుకొని వేసుకుంటే ఇంకా మస్తు ఉంటుంది.
చూద్దాం, ప్లాన్ చేస్తాం, అది కూడా ఒక వీడియో చేస్తాం మీకు ఎంటర్టైన్మెంట్ కోసం అది కూడా. బట్ ఛాయ్ మాత్రం వర్త్, బాగుంది మామ. ఛాయ్ మాత్రం మస్తు ఉందిరా.
బాగుందా
ఏమో అనుకున్నా కానీ ఓకే వర్త్. ఎట్లుందా అంటే మంచిగా మనం ఇంట్లో చేసుకున్నట్టు ప్యూర్ ఉంది.
కదా?
మనోడు ప్యూర్ బఫెలో మిల్క్ అని పెట్టిండు, ప్యూర్ బఫెలో మిల్క్ లెక్కనే ఉంది, బాగుంది.
బాగుంది.
చేసే విధానమైన మన ఏమంటారు మంచిగా. మళ్ళీ ఈ గ్లాస్లో తాగితే వేరే ఫీలింగ్ ఉంటుంది మచ్చా.
అప్పట్లో మనం తాగుతుండే చూసినావా గ్లాసులలో, ఆ ఫీలింగే వేరే ఉంటది.
ఈడ ఇంకో ప్లస్ ఏం తెలుసా, ఈడ పేపర్ కప్పులు యూజ్ చేయరు, అసలు పేపర్ కప్పులే యూజ్ చేయరు. ఎన్ని గ్లాసులు ఉంటాయంటే చాలా గ్లాసులు ఉంటాయి ఈడ. ఎవరు వచ్చినా కూడా గ్లాసులనే పోషిస్తారు. ఏ నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే మా రూమ్ పక్కనే అనమాట ఇది.
చాయ్ మాత్రం గుద్ద వాళ్ళు ఉంది రా భయ్, హైలైట్ ఉంది చాయ్, పొట్టు పొట్టు ఉంది, మస్తు ఉంది చాయ్.
అయిపోయింది, ఇంకోటి తాగబుద్ధి అవుతుంది అట్లుంది. సో తెచ్చేటప్పుడు నేను తెచ్చిన, పెట్టేటప్పుడు వాడు పెడుతున్నాడు. అది ఎవరి పని వాడు చేయాలి. మేమైతే వెళ్ళిపోతున్నాము. ఛాయ్ మాత్రం మస్తుంది, తాగుతున్నాం. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి, కూరగాయలు తీసుకొని పోవాలి. ఫోన్ చేసి ఇప్పుడే. ఓ పక్కనే ఉంది కూరగాయల షాప్, అరే ముందే ఉందిరా.
చెప్తున్నారా భయ్, ఆగు.
మా ఓనికి ఛాయ్ తాగితే బీడి తాగినట్టు బిల్డప్ తెంగుతున్నాడు. శివంగా థియేటర్ పోయే రోడ్ అనమాట. ఇట్లా చక్కగా అయ్యో ఇటు సైడ్కే బఫేలో ఉన్న చూసినావా, ఇదే
నీకు రైటే కనిపిస్తుంది ఇక్కడ, కళ్యాణ్ నగర్ కాలనీ కమాన్ కిందనే.
road number one Kalyan Nagar colony అని ఉంటుంది.
అయితే కూరగాయలు తీసిపోతుండే. ఇగో పెళ్ళి అయితే గే బాధ, అవిదే ఇవిదే అదే ఇదే అని అంటారు అంతే కదా. మనం పెళ్ళి కాలే ఇంకా మనకి ఈజీ. అగో సో గాయస్ ఇగో వీనికి పెళ్ళి కాలేదని అనుకోర్రి,
అది చాలా సీక్రెట్ అది.
ఈయనకి పెళ్ళి అయింది, ఒక కొడుకు. అన్న ఈయనకి పెళ్ళి అయిందన్న, ఆయనకి అన్న ఇగో ఈయనకి పెళ్ళి అయిందన్న,
అరే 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 అరే
ఇగో ఈయనకి పెళ్ళి అయింది, ఒక కొడుకు. సమ మొన్ననే బర్త్డే చేసిండు, మొన్ననే బర్త్డే చేసిండు. ఏ గోగరకాయ ఏంది ఇది, సామగడ్డ, సామగడ్డ కాదు బీట్రూట్, బీట్రూట్.
బీట్రూట్ రా.
దోస్తులతో ఉంటే గిట్లాంటి మంచిగా హ్యాపీగా ఉంటుంది. అని గుద్దలం చేసుడు, వాడు మనల్ని గుద్దలం చేసుడు, ఏదో ఒకటి ఉంటుంది. టైం పాస్ ఇక రోజంతా ఎంత ఒర్రుకున్నా టైం పాస్. ఇక ఆంతోటి నేను ఒర్రుడు, నేను ఆంతోటి ఒర్రుడు. అగో అంకుల్ అంకుల్, అరే అంకుల్ని పిలుస్తున్నా నిన్ను కాదు. మళ్ళా మీ దాంట్లో కూడా ఉంటారు కదా మీ గ్యాంగ్లో, ఆయన ఇట్లనే దమ్ దమ్ చేస్తారు, గుద్దాలు ఎంజాయ్ చేయరు, లైఫ్ ఎంజాయ్ చేయరు మచ్చా. క్యా హువా రే ఆడు అన్పడ అంకుల్ ఆడు ఫీల్ అయిన ఆ బొంగుల ఫీల్ ఫీల్ లేదు ఏం లేదు. నువ్వు అంకుల్ కానీ వారా అబ్బాయి. అంకుల్ ఇటు చూడు అంకుల్, అంకుల్.
అంకుల్ పిలుస్తున్నాడు.
చాయ్ తాగానే మైండ్ ఫ్రెష్ అయిపోయింది. ఇక స్టార్ట్ అవుతున్నాం ఇక ఈయన ఇంటికి పోతాం. ఇట్లా ఇంటికి పోయేసి జర మళ్ళా ఎడిటింగ్లో కూర్చోవాలి. ఎడిటింగ్ ఉందా అరే? ఇంకా ఎడిటింగ్లో కూర్చోవాలి. ఎడిటింగ్ ఓ మా వెనకనే బస్సు వచ్చింది. ఓ my God,
అందుకే రోడ్ల మీద తీయకురా. బండి బండి
రోడ్ల మీద తీయకురి కాదు ముచ్చాడా. ఇగో బ్రో, అగో పెళ్ళి అయితే ఇట్లా సామాన్లు అన్నీ తీసుకొని పోవాలి. ఇది చూడరా ఒకసారి ఏమేమి తీసుకున్నావురా?
ఇక ఇంటికి వచ్చేసినాం, రూమ్ పోయి ఇక మళ్ళీ ఇక సేమ్ బ్యాక్ లెక్కనే ఎడిటింగ్ చేసుకోవాలి. నేను చిన్న ఏదైనా ఒక వీడియో ప్లాన్ చేసేస్తా. చెల్లో మళ్ళా ఏమంటాం, మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇటు చూడు, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసేసుకోర్రి.